ఆదిలాబాద్ కు చెందిన బోయినపల్లి కిరణ్ కుమార్ వీణ ముద్దుల కూతురు విద్యాహ మొదటి పుట్టినరోజు సేవా కార్యంలో ఆప్యాయత విరాజిల్లుతుందని, ఆత్మీయత వికసించిందని యూట్యూబ్ నటి జబర్దస్త్ శ్రీదేవి డ్రామా కంపెనీ ఫేమ్ వర్షిణి వరుమని మాట్లాడారు. ఆదిలాబాద్ కు చెందిన బోయినపల్లి కిరణ్ కుమార్ వీణశ్రీ ముద్దుల కూతురు విద్మహి మొదటి పుట్టినరోజు ఈ రోజు గోదావరిఖనికి చెందిన విద్మహి తాతయ్య, అమ్మమ్మ వర్మని, వాణి, వేణుమాధవ్ తమ మనవరాలి అపూర్వ కానుకను ఇచ్చారు. మహత్కార్యం చేపట్టారని జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో ప్రశాంత్ నగర్లోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు స్కూల్ బ్యాగులు వర్షిణి చేతుల మీదుగా పంపిణీ చేయడం నాకు సంతోషంగా ఉంది అని అన్నారు.
ద్వారా వర్షిని వాళ్ళ అక్క కూతురు విద్మహి పుట్టినరోజు, మొదటి పుట్టినరోజు సందర్భంగా మా పిల్లలు, మా గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి, ఎంపీపీఎస్ అంబేద్కర్ నగర్ పాఠశాల విద్యార్థులకి బ్యాగులు, నోట్బుక్స్, కంపాక్స్లు ఇవ్వడం అనేది మేము చాలా సంతోషిస్తున్నాం. మా పిల్లలు కూడా చాలా పేద విద్యార్థులు, వాళ్ళు బ్యాగులు కూడా తీసుకోలేని పరిస్థితిలో ఉన్నారు. దాదాపు లాస్ట్ ఇయర్లో మేమే పెట్టాము. ఇప్పుడు ఈ సారు దయానంద్ గారు మొదటగా మా స్కూల్కి ఈ సేవ ద్వారా మాకు అందిస్తున్నందుకు మేము చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే వర్షిణి గారికి కూడా ధన్యవాదాలు. విద్మహికి పుట్టినరోజు శుభాకాంక్షలు మా పిల్లలందరి తరఫున తెలియజేస్తున్నాను.
జ్యోతి గాంధీ ఫౌండేషన్ కార్యనిర్వాహకుడు దయానంద్ గాంధీ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో స్కూల్ హెడ్ మాస్టర్ శ్యామల, విద్యా కమిటీ చైర్మన్ లక్ష్మి తదితరులు ఉన్నారు.